జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో రాగి లడ్డూలు చేద్దాము. ఈ రాగి లడ్డూలు ఎదిగే పిల్లలకు చాలా మంచిది. ఈ రాగి లడ్డూలు రోజుకొకటి తిన్నా చాలు, శరీరానికి కావలసినంత శక్తినిస్తుంది. ఆరోగ్యానికి మేలు చేసే ఈ రాగి లడ్డూలను ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక ఆలస్యం చేయకుండా ఈ లడ్డూలను ప్రిపేర్ చేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని బాండీలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, బాదం పప్పు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక బౌల్లో వేసుకుందాము. నెక్స్ట్ దీనిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇది కూడా దీనిలో వేసుకొని ఫ్రై చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి అడుగు మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక దీనిలో ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇది కూడా వేసుకొని రెండూ కలిపి ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ, కొబ్బరి తురుము కలుపుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుంది. చూశారు కదా, ఇప్పుడు చక్కగా ఫ్రై అయింది. దీన్ని తీసి ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ ఒక బేషన్లో కానీ వేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ మీద అదే బాండీ పెట్టుకొని దీనిలో ఒక కప్పు వరకు రాగిపిండి వేద్దాము. ఈ రాగిపిండిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండిని కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ నెయ్యి వేసి ఫ్రై చేయటం వల్ల రాగిపిండి కూడా మంచి సువాసన వస్తుంది. ఈ నెయ్యి వేశాక సన్నపు సెగ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండిని మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి ఫ్రై అయింది, మంచి సువాసనతో పాటు కలర్ కూడా చేంజ్ అయింది, చూశారు కదా. దీన్ని కూడా తీసి మనం ముందుగా బొంబాయి రవ్వ వేసుకున్న బేషన్లో దీన్ని కూడా వేసుకుందాము. ఇవి రెండింటిని మిక్స్ చేసి పక్కనుంచుదాము. నెక్స్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంను కూడా ఈ బాండీలో వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. బెల్లము కరగటానికి మాత్రమే ఈ వాటర్ వేసుకునేది.
ఈ లడ్డూకి ఎటువంటి పాకము అవసరం లేదు, బెల్లము కరిగితే సరిపోతుంది. బెల్లము కరిగింది, బెల్లం సిరప్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ రాగిపిండి ఉంది కదా, దానిలో వేసుకుందాము. బెల్లం సిరప్ వేశాక దీనిలో సువాసన కోసము ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పుని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాము. మొత్తం ఇలా మిక్స్ అయింది కదా. ఇప్పుడు చేత్తోనే లడ్డూలు చుడదాము. ఇది వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటేనే లడ్డూలు బాగా వస్తాయి. చల్లారితే మాత్రం కొద్దిగా వేడి నీళ్ళు చల్లుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. వేడి నీళ్ళు చల్లటం వల్ల లడ్డూలు పాడవ్వవు. గోరువెచ్చగా ఉన్నంతసేపు మాత్రము లడ్డూలు చక్కగా వస్తాయి. పూర్తిగా చల్లారితే మాత్రమే కొంచెం వేడి నీళ్ళు చల్లుకొని లడ్డూలు చుట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాగి లడ్డూలను చాలా ఈజీగా తయారు చేసాం కదా. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలాంటివి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే స్నాక్స్ కంటే ఇలా ఇంట్లో తయారు చేసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.